హలో అండి, welcome to my channel. ఈరోజైతే మనము lptmarket లో ఉన్నామండి. మనకి ఈ షాప్ వచ్చేసి కొత్తగా ఓపెన్ చేశారనమాట. మనకి ఎంట్రన్స్లోనే ఉంటుందండి. రాగానే మనకి ఒక 4 అడుగులు వేస్తే వచ్చేస్తుంది అనమాట. మంచి మంచి జ్యువెలరీ ఐటమ్స్ అయితే, 1 గ్రామ్ ఐటమ్స్ అయితే ఇక్కడ వీళ్ళైతే మనకి అవైలబుల్లో ఉంచారనమాట. ఇలా అయితే ఈరోజు కొన్ని అయితే చూపించానండి నేను. అంటే ఇంకా కొత్తగా పెట్టారు కాబట్టి ఇంకా స్టాక్ రావాలన్నమాట. అందుకే జస్ట్ ర్యాండమ్గా అలా అయితే చూపించాను. ఇంకా ఇది వచ్చేసి షాప్ నేమ్ వచ్చేసి ప్రియా అండి. ప్రియా పర్ల్స్ అండి జెమ్స్ అనమాట. మనకి ఇక్కడ 1 gram gold jewellery, ruby, emeralds, corals, pearls ఇలా అయితే మనకు అన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయి అన్నమాట. స్టాక్ కొద్దిగా ఉంది కాబట్టి నేనైతే ప్రైజెస్ ఏం చెప్పలేదండి. జస్ట్ మీకు అక్కడ ఉన్న కొన్ని పీసెస్ మాత్రం అలా ర్యాండమ్గా చూపించాను అనమాట. మీకు ఒకవేళ విత్ ప్రైస్తో కావాలి, క్లియర్ వీడియో కావాలంటే నాకైతే మినిమం ఒక 50 కామెంట్స్ అలా వస్తే, మరి క్లియర్ వీడియో కావాలి, విత్ ప్రైజెస్తో కావాలి, జ్యువెలరీ బాగుంది అని నాకైతే ఒక 50 కామెంట్స్ వరకు అలా వస్తే నేనైతే మళ్ళీ క్లియర్ వీడియో అయితే చేసి చూపిస్తానండి. మనకి ఇంకా స్టాక్ కూడా ఇంకా తొందరలో ఇంకో 3-4 డేస్లో స్టాక్ కూడా చాలా వస్తుందన్నమాట. అందుకని నేనైతే ఇలా కొన్ని పీసెస్ అయితే మీకు ఇలా అయితే చూపించాను అనమాట. ఉన్న వరకైతే చాలా క్వాలిటీలో చాలా బాగున్నాయండి. అసలు ఇదైతే నాకు ఈ సెట్ అయితే చాలా నచ్చింది. చూడండి, దీని హ్యాంగింగ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయండి. చాలా క్వాలిటీలో ఉంది. మనకు ఇది కూడా చూడండి ఎంత బాగుందో. అసలు ఏ దానికి ఆదానికే అండి, మనకైతే అన్ని కలెక్షన్ అయితే ఇక్కడ ఉందన్నమాట. నాకు ఇదైతే స్టెప్స్ అయితే చాలా నచ్చిందండి. చూడండి, ఈ స్టెప్స్ కూడా నేను ఇదివరకు గ్రీన్లో, రెడ్లో చాలా షాప్స్లో చూశాను. కానీ ఇంత క్వాలిటీ అయితే అనిపించలే అండి. నాకైతే ఈ పీస్ అయితే చాలా బాగా నచ్చిందనమాట. నా డ్రెస్ పై అయితే అంత కనిపించట్లేదు కానీ రియల్గా చూస్తే చాలా సూపర్గా ఉందండి. ఎల్పిటి అంటే చాలా వరకు అందరికీ తెలిసే ఉంటుంది కదా, ఒకసారి వెళ్ళినప్పుడైతే చెక్ చేయండి మీరు. ఇది కూడా అండి చూడండి, ఇది వేసుకోగానే నా ఫేస్లో అసలు ఎంత గ్లో వచ్చిందో, చాలా క్వాలిటీలో ఉందండి. చాలా సూపర్గా అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి ఇంకా కొన్ని పీసెస్ అయితే ఇలా ర్యాండమ్గా అయితే మనకి ఇక్కడ ఉన్న జ్యువెలరీనే కాదండి, మనకు నచ్చిన దాంట్లో కావాలన్నా కూడా వీళ్ళు కస్టమైజ్ చేస్తారనమాట. మనకి మన దగ్గర ఏమన్నా బీడ్స్ ఉన్నా లేకపోతే వాళ్ళ దగ్గర కూడా బీడ్స్ కలెక్షన్ అయితే ఉందండి. ఇలా చూడండి, మనకి ఆల్రెడీ చేసినవి కలెక్షన్ ఉంది, మనకి కావాల్సిన విధంగా కూడా చేస్తారనమాట. మనకి 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఉంది, సిల్వర్ జ్యువెలరీ ఉంది, అంటే సిల్వర్ కలర్లో జ్యువెలరీ ఉంది. ఇక్కడ పర్ల్స్లో ఉన్నాయన్నమాట, పర్ల్స్లో ఉన్నాయి, ఇంకా రూబీస్లో ఉన్నాయి, కోరల్స్లో ఉన్నాయి. ఇలా అయితే అన్ని రకాల వెరైటీస్ అయితే వీళ్ళు కవర్ చేశారనమాట.
మనకైతే ఎలా కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. చూడండి, ఇదైతే పెండెంట్ మనకి ఎలిఫెంట్ మోడల్లో ఇట్లా అయితే వచ్చిందనమాట. మనకి హ్యాంగింగ్స్ కూడా మనకి ఎలిఫెంటే వచ్చింది చూడండి, చాలా బాగుందన్నమాట. మీకు ఫోన్లో అయితే కొద్దిగా కలరు ఎక్కువ కానీ తక్కువ కానీ పడి ఉంటుందండి. మనకి రియల్గా చూస్తే మాత్రం చాలా బాగుందన్నమాట మనకి కలెక్షన్ అయితే. ఇంకా ఎల్పిటికి షాపింగ్కి వెళ్ళినప్పుడైతే అలా మనకి మిడిల్లోనే ఉంటుంది కాబట్టి ఒకసారి అయితే అలా ఒక రౌండ్ వేస్తే మీకు కూడా ఆ క్వాలిటీ అవైతే మీకు కలెక్షన్ తెలుస్తుందన్నమాట. మనకి రీసెంట్గా 3-4 డేస్ బ్యాకే ఈ షాప్ అయితే ఓపెన్ చేశారండి. చూడండి, ఇది కూడా చాలా బాగుందండి. మనకి గ్రీన్ కలర్ బీడ్స్లో అయితే ఏ దానికి ఆ దానికే అండి, చాలా లుక్ ఉన్నాయి. మనకి ఇప్పుడు గోల్డ్ జ్యువెలరీ కంటే కూడా 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ చాలా యూజ్ చేస్తున్నారండి ఫంక్షన్స్కి, మనకైతే పార్టీస్కి. 1 గ్రామ్ గోల్డ్లో అయితే చాలా వెరైటీస్ ఉంటాయన్నమాట. ఇంకా గోల్డ్ అయితే వన్ పీసే వేసుకెళ్ళాలి, ఇంకెప్పుడు చూసినా ఇదేనా అని చెప్పి కూడా మనకి 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అయితే బాగా యూజ్ చేస్తున్నారు. ఇది వచ్చేసి చూడండి, గ్రీన్ కలర్లో కూడా గ్రీన్ కలర్ పీసెస్ చాలా బాగున్నాయండి. మనకి ఇదైతే నాకు చాలా నచ్చిందండి. నా ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇందులో అయితే కొద్ది జ్యువెలరీ అయితే అలా చూపించానండి. మీకు క్లియర్ వీడియో కావాలైతే నాకైతే కామెంట్ చేయండి. ఇంకా హ్యాంగింగ్స్ కూడా చాలా ఉన్నాయండి. పెద్ద పెద్ద హ్యాంగింగ్స్ కావాలన్నా కూడా ఇక్కడైతే ఉన్నాయన్నమాట. మనకి బుట్టాలు, చాంద్బాలీసు ఇలా అయితే అన్ని రకాలు ఉన్నాయి. ఇంకా కూడా స్టాక్ అయితే ఇంకా వస్తుందంట అండి. ఈసారి వెళ్ళినప్పుడైతే ఒకసారి అయితే చూడండి. ఇంకా ఇలా అయితే మనకు చాలా రకాల హ్యాంగింగ్స్ అయితే చూడండి మనకి చాలా బాగున్నాయండి. ప్రైజెస్ కూడా చాలా, ఎందుకంటే కొత్త షాప్ కాబట్టి చాలా రీజనబుల్గానే ఉన్నాయండి ఇప్పటి వరకు అయితే. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఫుల్ అడ్రస్ అయితే వీళ్ళది డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానన్నమాట. ఇది కూడా చూడండి, లాంగ్ హారము మనకి పర్ల్స్తో వచ్చింది, చాలా బాగుందండి ఇది కూడా. చూడండి, డిజైన్ కూడా ఎంత క్లియర్గా, ఫినిషింగ్ ఎంత బాగుందో అసలు. ఇలా 1-2 పీసెస్ అయితే నేను వేసుకొని కూడా చూపించాను కదా, అవైతే చాలా నచ్చాయండి. చూడండి, కస్టమర్స్ కూడా మనకి స్టార్ట్ అయ్యారనమాట. కొత్త షాప్ కాబట్టి చూడడానికి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, కస్టమర్స్ అయితే వీళ్ళు ఆల్రెడీ తీసుకుంటున్నారండి. అక్కడ క్వాలిటీ కూడా చాలా బాగుందని చెప్పారు. ఇలా మనకి అన్ని రకాలుగా అయితే ఈ షాప్లో దొరుకుతుందండి. ప్లెయిన్ చైన్స్, మనకి బ్లాక్ బీడ్స్, ఇలా అయితే మనకి సింగిల్ లైన్స్లో కూడా దొరుకుతాయి అన్నమాట. చూడండి, బీడ్స్ కలెక్షన్ కూడా ఇక్కడ చాలా ఉందన్నమాట. మనం తీసుకెళ్ళిన బీడ్స్ అయినా అక్కడ తీసుకున్న బీడ్స్ అయినా వాళ్ళైతే మనకి ఈ డిజైన్లో కావాలని మీ దగ్గర ఏదైనా పిక్ ఉంటే అది చూపిస్తే కూడా మనకి నచ్చిన విధంగా కస్టమైజ్ చేయడానికైతే రెడీగా ఉన్నారనమాట. ఇంకా చూడండి, వడ్డాణాలు కూడా ఉన్నాయండి ఇక్కడ.
ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది, వాళ్ళు ఎవరైనా ఎల్పిటికి దగ్గరలో ఉన్నారనిపిస్తే ఈ వీడియో అయితే షేర్ చేయండి. మీకు ఇందులో క్లియర్ వీడియో విత్ ప్రైజెస్తో కావాలంటే నాకైతే కామెంట్ చేయాల్సిందే అండి. కామెంట్ చేస్తే నేనైతే మళ్ళీ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా ఈ జ్యువెలరీలో మీకు ఏ జ్యువెలరీ నచ్చింది, జ్యువెలరీ ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, బ్యాంగిల్స్ కూడా ఉన్నాయన్నమాట. మనకి 1 gram gold guarantee bangles కూడా ఉన్నాయి. చూడండి, ఇలా కావాలన్నా కూడా కస్టమైజ్ చేస్తారనమాట వాళ్ళు. ప్రియా పర్ల్స్ అండ్ జెమ్స్ అండి. చూడండి, స్పెషాలిటీ కూడా ఉందన్నమాట వీళ్ళు. చూడండి, ఎంట్రన్స్ రాగానే మనకి ఇలా మిడిల్లోకి నాలుగు అడుగులు వేసామంటే మనకైతే ఈ షాప్ మిడిల్లో కనిపిస్తుంది అనమాట. సెంట్రల్ ఆఫ్ అట్రాక్షన్ లాగా ఉందండి. ఇది వచ్చేసి మనకి 1 గ్రామ్ గోల్డ్ షాపు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.